మానవత్వం చాటిన Patha Guntur SI C Prasad. Guntur Takkellapadu bypass రోడ్లో ప్రమాదం జరిగింది. ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన టాటా మ్యాజిక్ పరారీలో టాటా మ్యాజిక్ డ్రైవర్ ఉన్నాడు. ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుల్లో 4 ఏళ్ల చిన్న బాబు కూడా ఉన్నాడు. సకాలంలో అంబులెన్స్ సర్వీస్ అందుబాటులో లేకపోవడంతో పోలీస్ వాహనంలోనే జీజీహెచ్ కి తరలించారు.
సార్ ఎక్కడే ఉన్నారు?
ఏ సారు?
రాజశేఖర్
ఏ రాశారు?
ఏ రాజశేఖర్?
మీ వెహికల్ లేదా మీకు?
వెహికల్.
ఏం కాదులే మళ్ళీ, ఏం కాదులే, భయపడకూడదు.
जरा ओपिका पकड़ा, क्या भी होता नहीं।
అది యనమాల గుద్దాడు సార్. మేము మెల్లిగా వెళ్తుంటే యనమాల గుద్దాడు.
क्या भी नहीं लो, खाली वो लो, क्या भी नहीं लो बच्चे।